హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మనం చెప్పుకోబోయే కథ ప్రియసఖి సిరీస్లో ఒక పార్ట్, ప్రియసఖి-211. అదేంటి అందరూ మన వాళ్ళ కనిపిస్తున్నారు అతను అడుగుతుంటే, అవును ఆ కొంతమంది చాలు, అంతేకాకుండా మనదేమీ మెయిన్ కంపెనీ కాదు కదా, సబ్ కదా, వర్క్ చేయడం మాత్రమే మన బాధ్యత అని ఆమె అంటుంటే, పర్లేదు, ఈ మధ్య నీ బ్రెయిన్ చాలా పెరిగింది అంటున్న సృజన్ మాటలకి అర్థమేంటో అర్థమవగానే అతని వైపు కోపంగా చూసింది. బ్రెయిన్ పెరగడం ఏంటి? ఇప్పటి వరకు నాకు లేని తెలివి ఇప్పుడొచ్చిందా? అతని మీదకి వెళ్ళి పీక పట్టుకుంది శ్రేష్ఠ. హే శ్రేష్ఠ, భయపడుతున్నట్టు నటించాడు సృజన్. అప్పటికే అతని మీద అటోకాలు ఇటోకాలు వేసి కూర్చుని, ఏంటి చెప్పు, నేను ఇంటెలిజెంట్ అని ఒప్పుకుంటావా లేదా అని ఆమె కళ్ళు పెద్దవి చేసి బెదిరిస్తూ అడుగుతుంటే నవ్వొచ్చేసింది అతనికి. అమాయకుని చేసి భయపెట్టకు శ్రేష్ఠ, అతను భయంగా అన్నాడు. నువ్వు ఆ మాట అనుకు, ఎవరైనా వింటే నిజమే అనుకుంటారు అంటూ కచ్చగా అతని మీసం పట్టి లాగింది శ్రేష్ఠ. హేయ్ రాక్షసి అన్నాడు చుర్రుమనడంతో ఆమెను పక్కకు తోసి మీదకు చేరిపోయాడు అతను. అబ్బా బరువు మోయలేకపోతున్నాను, లే లే అంటూ గింజుకుంటుంటే ఆమె చేతులు రెండు పట్టేసుకున్నాడు సృజన్. నువ్వే అని నువ్వే భయపడ్డాను తప్పు కదూ? పెదవులు బిగించి మరింత అమాయకంగా అడుగుతుంటే అతని నుదురుతో ఆమె నుదురు ఢీకొట్టాడు. నిద్రపోయిన వాణ్ణి లేపావు, ఇప్పుడు నాకు నిద్ర పట్టట్లేదు. ఆమె కళ్ళల్లోకి చూడగా అతని చూపుల్లో భావం అర్థమై ముఖం తిప్పేసుకుంది శ్రేష్ఠ. అతను ఆమె మెడవంపులో పెట్టిన ముద్దుకి ఆమె పెదవులు విచ్చుకుని చిన్న నిట్టూర్పు వెలువడింది. అప్పటి వరకు గింజుకుంటున్న ఆమె చేతులు లూజ్ అయిపోయాయి. ఆమె నడుం పట్టి తన వైపుకు లాక్కుని ఆమె నుదురు మీద నుంచి పెదవుల వరకు అతని పెదవులు తాకిస్తుంటే అతని మెడ చుట్టూ చేయి వేసింది. చూడ్డానికి ఫాస్ట్గా కనిపిస్తావు కానీ చాలా స్లో నువ్వు అన్నాడు సృజన్. అతని మాటలకి కళ్ళెత్తి చిరుకోపంగా చూసింది. కాదా అని అడుగుతూ నవ్వాడు. సిగ్గులేదు నీకు, ఏం మాట్లాడుతున్నావు? కసిరింది శ్రేష్ఠ. ఉన్నదే మాట్లాడుతున్నాను. ఆమె కింద పెదవిని చూపుడు వేలితో నిమురుతూ అడుగుతుంటే ఆమె కనులు మూసుకుపోయాయి. ఆమె రెప్పల మీద చిరుముద్దు ఇచ్చి ఆమె చెక్కిలి మీద మరి కాస్త తడిని అద్దేశాడు. అతని పెదవుల ప్రయాణం ఆగకుండా ఆమె పెదవులను చేరి నెమ్మదిగా ఆమె హృదయం మీదకి చేరిపోయింది. ఆమె చేయి తగిలి పుస్తకం పెన్ కింద పడిపోయాయి. ఆ శబ్దానికి ఉలిక్కిపడి కళ్ళు తెరవబోతున్న ఆమె మరోసారి అతని అదరాల దాడికి మళ్ళీ కళ్ళు మూసేసింది. ప్రణయపు యుద్ధం మొదలైంది.
వీడెందుకు మా ఇంటి చుట్టూ పచార్లు వేస్తున్నాడు నాకు తెలియట్లేదు. వీణ్ణి ఎప్పుడైనా చూసావా? కట్టేసి ఉన్న ఒక అతన్ని చూపిస్తూ గగన్కి చూపిస్తూ అన్నాడు సృజన్. నన్ను అడిగితే నాకెలా తెలుస్తుంది, వాణ్ణే అడుగు. కార్కి ఆనుకుని నిలబడి ఆ వ్యక్తినే చూస్తున్నాడు గగన్. సార్! శత్రు అరుపుకి ఇద్దరు ఉలిక్కిపడ్డారు. గగన్ సీరియస్గా చూడ్డంతో గొంతు తగ్గించి, సార్ ఇతను కానిస్టేబుల్. శత్రు మాటలకి గగన్ కళ్ళు చిన్న చేసి చూశాడు. అవును సార్, మా ఏరియాలో చాలాసార్లు చూశాను, శత్రు ఖచ్చితంగా చెప్పాడు. వాటర్ బాటిల్లో వాటర్ తీసి అతని ముఖం మీద నీళ్లు పోశాడు గగన్. అతను ఉలిక్కిపడి లేచాడు. అతను కానిస్టేబుల్ అంటున్న శత్రు మాటలకి సృజన్కి కూడా షాకింగ్గానే ఉంది. కానిస్టేబుల్ తన ఇంటి ముందు తిరగడం ఏంటి? అతను ఎందుకు వచ్చాడో గగన్కి సూచాయిగా అర్థమైంది. కానీ సృజన్కి ఇంకా అర్థం కాలేదు. అతను ముందు కాళ్ళ మీద కూర్చొని, ఎవరు నువ్వు, ఎందుకు మా ఇంటి చుట్టూ తిరుగుతున్నావు అంటూ చెంప మీద ఒక్కటిచ్చాడు సృజన్. రేయ్, నేనెవరో తెలుసా? Police department. దెబ్బ పడగానే లేచాడు ఆ వ్యక్తి. ఇప్పుడు మేం భయపడిపోవాలా? సృజన్ వెటకారంగా అన్నాడు. పోలీస్ మీద చేయి చేసుకుంటే కేసు అవుతుంది తెలీదా? అతను గట్టిగా అన్నాడు. నీ అడ్రస్ ఏది? నీ ఐడి కార్డ్ ఏది? నీ చేతిలో లాఠీ ఏది? నీ తలపైన టోపీ ఏది? అంటున్న సృజన్ మాటలకి గగన్ పెదవుల మీద నవ్వొచ్చింది. సార్ అడుగుతున్నారు కదా చెప్పు, డ్రస్సు, టోపీ, లాఠీ ఏవి? శత్రు కూడా కోరసిచ్చాడు ఉత్సాహంగా. నేను మఫ్టీలో ఉన్నాను అన్నాడతను. రియల్లీ? నీ ఐడి కార్డు చూపించు మరోసారి అడిగాడు సృజన్. అదా, నాదెక్కడో పడిపోయింది అన్నాడు అతను. సరే కానీ నువ్వు నా ఇంటి ముందేం చేస్తున్నావు? సృజన్ మరొక్కటి పీకాడు. చెప్పాను కదా పోలీస్ ఆఫీసర్ అని. అటు ఎవరో దొంగ వచ్చినట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఆ చుట్టుపక్కల తిరుగుతున్నట్టు తెలిసింది అని అతను అంటుంటే, నువ్వు ఆ చుట్టుపక్కల తిరుగుతున్నావు, మా ఇంటి చుట్టూ రౌండ్లేస్తున్నావు, ఇంటి ముందు ఉన్న సీసీ క్యామ్లో క్లియర్గా రికార్డ్ అవుతుంది. నేను డైరెక్ట్గా కోర్టుకి వెళ్ళాను అనుకో, అప్పుడు నీ పరిస్థితి ఏంటి? సృజన్ మాటలకి జంకాడతను. నిజంగానే దొంగలు పట్టుకోవడానికి వచ్చాను, మీ ఇంట్లోకి ఏమైనా దూరాడేమోనని చూస్తుంటే ఆ సంభాషణ వింటున్న గగన్కి చిరాకు వచ్చింది. శత్రు, ఆ దూరంగా కనిపిస్తున్న బండరాయి తీసుకొచ్చి వీడి తల మీద కొట్టేశాయి, వీడితో మనకి అవసరం లేదు, ఉంటే ఉంటాడు పోతే పోతాడు అంటూ గగన్ అన్నాడు. గగన్ మాటలకి అదిరిపడ్డాడు ఆ వ్యక్తి. అలాగే సార్, ఇప్పుడే తీసుకొచ్చి తల మీద కొట్టేస్తాను అని వెళ్ళిపోతున్న శత్రుని చూసి, ఆగాగు, నిజం చెప్పేస్తాను నేను అని కానిస్టేబుల్ మరింత గట్టిగా అరిచాడు. శత్రు ఆగలేదు, వెళ్ళిపోయాడు. మా సిఐ గారు మిమ్మల్ని వాచ్ చేయమని చెప్పారు అంటూ సృజన్ని చూశాడు.
శత్రు బండరాయిని తీసుకొచ్చి దగ్గర పెట్టుకున్నాడు. ఎందుకైనా మంచిది, అదే పడి ఉంటుందని. ఎందుకో నాకు తెలీదు, మీది మీ వైఫ్ మూమెంట్స్ తెలుసుకోమన్నారు అన్నాడు కానిస్టేబుల్. అతను మాట్లాడుతుండగానే శత్రు బండరాయి పైకి పట్టుకున్నాడు. నేను చెప్పేది నిజం, నన్ను నమ్మండి బ్రతిమాలతో దండం పెట్టేశాడు ఆ వ్యక్తి. మీ సిఐ ఎవరు? సృజన్ సీరియస్గా అడిగాడు. వినయ్, వినయ్ చాలా కంగారుగా చెప్పాడు అతను. గగన్కి కళ్ళతోనే సైగ చేశాడు శత్రు. బండరాయి పక్కన పడేశాడు. శత్రు గగన్ దగ్గరికొచ్చాడు. ఆ వినయ్ గురించి తెలుసుకో శత్రు, వీడి నుంచి ప్రతిరోజు ఆ వినయ్ గురించి ఇన్ఫర్మేషన్ రావాలి అని చెప్పాడు గగన్. శత్రు ఆ కానిస్టేబుల్ ముందుకెళ్ళాడు. మీ సార్ ఎక్కడుంటాడు అని అడిగాడు శత్రు. ఎందుకు అన్నట్టు ఆ కానిస్టేబుల్ చూస్తుంటే ముఖం మీద ఒక్కడిచ్చాడు శత్రు. అంతలా గురుభక్తి పెరిగిపోయింది శత్రుకు మరి. శత్రు వైపు సృజన్ ఆశ్చర్యంగా చూస్తుంటే పళ్ళికిలించాడు శత్రు సృజన్ని చూసి. సృజన్ నిట్టూర్చాడు. మా సార్ ఇక్కడే సింగిల్గా ఉంటారు. మా సార్ ఫ్యామిలీ గురించి మాకు తెలీదు, ఇంకా మ్యారేజ్ అవ్వలేదు ఏడుపు మొహంతో చెప్పాడు కానిస్టేబుల్. ఇంతకీ నన్నెందుకు ఫాలో అవుతున్నావు? ఇంకా నువ్వు చెప్పలేదురా సృజన్ ముందుకు వచ్చి నిలబడగానే. అవన్నీ మాకు చెప్పరండి, ఆయన చెప్పినట్టు చేయాలి. మా పై ఆఫీసర్ చేయకపోతే అసలు వాల్యూ ఉండదు స్టేషన్లో. అతను చెప్పేది నిజమనిపించింది అక్కడ ఉన్న ముగ్గురికి. నీకు భార్యా పిల్లలున్నారా? అతన్ని అడిగాడు శత్రు. ఉన్నారు, ఇద్దరు పిల్లలు. ఇలాంటివి చేస్తే ఆయన ఏదో నాలుగు నోట్లిస్తాడు, నా పిల్లలకి స్కూల్ ఫీజు అయినా కట్టుకోవచ్చు అంటూ తలదించుకున్నాడు ఆ వ్యక్తి. గగన్ ఏదో సైగ చేశాడు శత్రుకి. మీ సారు చాలా డేంజర్. లేదు, పర్ఫెక్ట్ పోలీస్ ఆఫీసర్ కానిస్టేబుల్ టక్కున చెప్పడంతో ముగ్గురు షాక్ అయిపోయారు. లేదు, వాడు పెద్ద వెధవ అన్నాడు సృజన్ ధరణితో వినయ్ ప్రవర్తించిన తీరు గుర్తుకొచ్చి. లేదు సార్, మీరు పొరపాటు పడుతున్నారు. హెల్ప్ కోసం స్టేషన్కి ఎవరు వచ్చినా హెల్ప్ చేస్తారు. మా డిపార్ట్మెంట్లో చాలా మంచి పేరు ఉంది అని చెప్పాడు ఆ కానిస్టేబుల్. అతని వైపే చూస్తున్నాడు గగన్. అతను అబద్ధం చెప్పినట్టు అనిపించలేదు గగన్కి. సరే, ఇప్పటి నుంచి మీ సార్ ఏం చేస్తున్నారో ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. నువ్వు మాకేం నువ్వు ఊరక చేయక్కర్లేదు, అంటే చెడ్డవాళ్ళం కూడా కాదు శత్రు అతని భుజం మీద తడుతూ అన్నాడు. లేదు సార్, మా సార్ చాలా మంచి వ్యక్తి అన్నాడు ఆ కానిస్టేబుల్. కాదని నేను చెప్పలేదు కదయ్యా, నువ్వు ఈ పని చేసి పెట్టావనుకో నీ కూతురు స్కూల్ ఫీజు నిత్యం కట్టుకోవచ్చు, ఏమంటావు అన్నట్టు చూశాడు శత్రు. అతను ఒప్పుకున్నాడు. డబ్బుకు లొంగని వాళ్ళు ఎవరున్నారు అసలు? ఎటోళ్ళటు వెళ్ళిపోయారు.
ధరణికి వీక్షకి కాన్ఫరెన్స్ కాల్ కనెక్ట్ చేసింది శ్రేష్ఠ. మీకో గుడ్ న్యూస్ అంటూ తన బిజినెస్ గురించిన విషయం మొత్తం వివరించింది. వావ్, కంగ్రాట్స్ ఇద్దరు ఏకకంఠంతో అరిచారు. మీ ఇద్దరూ రేపు రావాలి అని శ్రేష్ఠ చెప్పింది. తప్పకుండా వస్తాము, టైమింగ్స్ ఏంటి అని అడిగింది వీక్ష. రేపు మార్నింగ్ 10కి. ధరణి నువ్వే మాట్లాడవేంటి? శ్రేష్ఠ అయోమయంగా అడిగింది ధరణిని. నాకు రావడానికి కుదరకపోవచ్చు శ్రేష్ఠ, దిగులుగా చెప్పింది ధరణి. ధరణి హెల్త్ గుర్తొచ్చి ఇంకా సెట్ అవ్వలేదా హెల్త్ అని అడిగారు ఇద్దరు. కాస్త పర్వాలేదు కానీ ఎక్కువసేపు నిల్చోలేను కూర్చోలేను అని చెప్పింది ధరణి. సరే సరే, నువ్వు టెన్షన్ పడకు, నేనేమీ అనుకోనులే శ్రేష్ఠ చిరునవ్వుతో చెప్పింది. ఆ మాటకి ధరణికి కాస్త నిశ్చింత ఫీలింగ్ కలిగింది. మరి కాసేపు ముగ్గురు మాట్లాడుకుని మరి కాసేపు ముచ్చటించుకున్నారు. తనకి పని ఉండడంతో శ్రేష్ఠ త్వరగానే కాల్ కట్ చేసింది. ధరణి వెనక్కి వాలి ఆలోచించసాగింది. ఏంటో ఈ జీవితం, ఇన్ని కాంప్లికేషన్స్ ఏంటో ధరణి నిట్టూర్చింది. ఆమె జీవితంలో ఆమె ఏం పొరపాటు చేయలేదు, కానీ పరిస్థితులు పగబట్టేశాయి. ఆమె అందం మూలమో, ఆమె ప్రవర్తన మూలమో, ఆమె ఆస్తి మూలమో శత్రువులు తెలియకుండానే తీసుకొచ్చాయి. తను చేసిన అతి పెద్ద పొరపాటు గగన్కి దూరంగా వెళ్ళడం. తను బాధపడితే పడింది, అతన్ని బాధపెట్టడం ఎందుకో అన్నీ ఒక్కసారి గుర్తొచ్చాయి ధరణికి. ఆ ప్రస్తావన ఏ ఒక్కరూ తీసుకురావడం లేదు. ఇలాంటి కుటుంబం లభించినందుకు నిజంగానే తను అదృష్టవంతురాలు కాక మరేంటి? ముఖ్యంగా అతను ఏ రోజు తన మీద అంతా ఇంత ప్రేమ ఉందని చెప్పలేదు. కానీ అది ఎంతో తనకి తెలుసు. తను లేదు అని తెలిసాక కూడా మరొక ఆలోచన అతనికి లేదు. కేవలం తన ధ్యాసే. ఎంతమందికి లభిస్తుంది ఈ అదృష్టం? ధరణి కళ్ళల్లో నీళ్లు చప్పున బయటకొచ్చాయి. అది బాధతో కాదు, హృదయం మోయలేని సంతోషంతో. ఆమె ఆలోచనల పర్వం ముగియకముందే అతను వచ్చాడు. ఆమె కుడికంటి నుంచి ముక్కు మీదుగా ఎడమ కంటి వైపుకు కన్నీటి ధార ప్రవహించడం అతని కంటపడింది. అతని కళ్ళు చిన్నవైపోయాయి. ఒకవైపుకు చూస్తూ దీర్ఘాలోచనలో ఉన్న ధరణి కనిపించింది అతనికి. ధరణి అతన్ని చూడలేదు. ధరణి! అతని స్వరం ఆ గదంతా గంభీరంగా పరుచుకోవడంతో ఉలిక్కిపడింది. తల తిప్పి చూసిన ఆమెకు అతను కనిపించాడు. ఆమె చిరునవ్వు నవ్వబోయి కూడా అతనంత కోపంగా ఉండడంతో భయం వేసి ఆగిపోయింది. నెమ్మదిగా లేవడానికి ప్రయత్నించేలోపు ఆమెను సమీపించేశాడతను. లేచి కూర్చుంది ధరణి. ఆమె బుగ్గలు వత్తిపట్టి ముఖాన్ని దగ్గరికి లాక్కున్నాడు.
నువ్విక మారవా? తీవ్రంగా వచ్చిన అతని స్వరానికి ధరణి వణికిపోయింది. ఇప్పుడు తను ఏం చేసిందో తనకే అర్థం కాలేదు. బిక్కమొహం వేసి అతని వైపు చూసింది ధరణి. ఆమె కనురెప్పల తడి అతనికి స్పష్టంగా కనబడుతోంది. అతనిలో ఆవేశం పైకి పొంగి ఆమె చెంపలు నొప్పేశాయి. ఏమైందండి? తడబడుతూ వణికిపోతున్న స్వరంతో అడిగింది ధరణి. ఇంకా అక్కడే ఉంటే తను ఏం చేస్తాడో అని ఆమెని విసురుగా వదిలేసి టవల్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. అతని ప్రవర్తనకి అర్థం తెలియలేదు ధరణికి. తనేం తప్పు చేసింది? ఎందుకంత కోపంగా ఉన్నాడు? అర్థం అవ్వక బిక్కు బిక్కుమంటూ కూర్చుంది. కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ స్నేహితులకి షేర్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, సిరి డైరీస్ అనే మన న్యూ ఛానల్ని కూడా ఫాలో అయిపోండి. Thank you for watching this video.